హాయ్ ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అన్నం ఇలా పొడి పొడిగా ఉడకబెట్టి ఇట్లా చల్లారబెట్టి పెట్టుకోవాలి. కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు. స్టవ్ పైన బాణలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు శనగపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేయాలి. ఇవి వేగిపోయినాయి. ఆవాలు, జీలకర్ర ఇప్పుడు వేయాలి. పల్లీలు, శనగపప్పు కొంచెం మంచిగా వేగాలి కదా, అందుకని ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు. పచ్చిమిర్చి ఇంత వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసిన. ఇప్పుడు మనం తురుముకున్న పచ్చి కొబ్బరి వేయాలి. కొంచెం ఇంగువ వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత పచ్చి కొబ్బరి, మనం తురుముకున్న పచ్చి కొబ్బరి వేసి కొంచెంగా మన పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై చేసి తర్వాత అన్నంలో కలుపుకోవాలి. అంతే, పచ్చి కొబ్బరి పులిహోర చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. గుళ్ళో ప్రసాదాలు కూడా పెడతారు ఇలాంటివి. కొబ్బరి అన్నము, కొబ్బరి పులిహోర అంటారు. ఇది కొంచెం పచ్చి వాసన అయిన తర్వాత రైస్లో కలిపేద్దాం. చూసారా, ఇంత మాత్రం కొబ్బరి వేగిన తర్వాత మనం రైస్లో కలిపేసుకోవాలి. మన అవసరం ఉంటే పసుపు వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు, కలర్ కోసం అంతే. కొబ్బరి పులిహోర అంటే తెల్లగానే ఉండాలనే ఉద్దేశంగా నేను వేయట్లేను. ఇప్పుడు ఇందులో వేసిన ఇదంతా మంచిగా మిక్స్ చేసేయాలి. చూసారా, ఫైనల్గా పచ్చి కొబ్బరి పులిహోర ఇలా వచ్చింది. చాలా సూపర్గా ఉంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా. ఇది ఒక వెరైటీ టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel పచ్చి కొబ్బరి పులిహోర. Thank you friends.